జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సొంత అక్క చెల్లెమ్మలు షర్మిలమ్మ డాక్టర్ సునీతమ్మ అడుగుతున్నారు మాకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు ఆ చెల్లెల్లో కొంగుతో అడుక్కునే పరిస్థితి తీసుకువచ్చిన ఈ ముఖ్యమంత్రి ఈ అక్కా చెల్లెమ్మలకు ఏపీ ఏం చేస్తాడని అడుగుతా నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీ మైనారిటీ ఎస్సీ బిసి సామాజిక వర్గాలకే నువ్వు చేసింది ఏమిటో చెప్పగలవా చెప్పే ధైర్యం నీకుందా వేదిక మీద ఎస్సీ ఎస్టి మైనారిటీ వర్గాల నిధులను దారి మళ్లించావు వాళ్ళకిచ్చే ఇరవై ఏడు పథకాలని రద్దు చేశావు ఎస్సీలను అన్యాయం చేశావు బీసీలను అన్యాయం చేశావు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ సామాజిక న్యాయం సమాజంలో బలహీన వర్గాల కోసం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చి మరి అందరినీ ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు అన్ని పార్టీల్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి న్యాయం చేసింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు అది సామాజిక న్యాయం అంటే సిద్ధం సిద్ధం లేకపోతే సామాజిక న్యాయంతో బస్సు యాత్రలు పెట్టడం కాదు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మహిళలకు బలహీన వర్గాలకు మరి రిజర్వేషన్ కల్పించారు విద్య పథకం ఇస్తామనే వాడు ఎప్పుడు కూడా సామాజిక ద్రోహి అని చెప్పి సందర్భంగా మీరు తెలియజేస్తున్నాను సామాజిక న్యాయానికి సమాధి కట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి